ఆలోచించండి, నాలుగు గోడల మధ్యలో అందరం ఒక రకంగా ఉంటాం, అందరి మధ్యలో ఇంకొక రకంగా ఉంటాం. ఈరోజు మనిషి జన్మతః పాపి కాబట్టి కర్మ పాపం చేస్తాడు. ఈ పాపముకి పరిష్కారం రావాలంటే పరిష్కారం ఎక్కడి నుంచి వస్తుంది? ఆలోచించండి, పరిష్కారం ఎలా వస్తుంది? చేతికి మురికైతే నీళ్ళతో కడుక్కుంటారు. కోవిడ్ టైంలో ఇన్ఫెక్షన్ రాకుండా చేతికి ఏం వాడామండి? శానిటైజర్లు వాడాము. అలాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తే యాంటీబయాటిక్స్ వాడతాం. మరి పాపానికి విరుగుడు ఏంటి? పాపానికి విరుగుడు ఏంటో ఈ రాత్రి ఒక్క నిమిషం మీరు ఆలోచిస్తే జీవితం ధన్యమైనట్లే. పాపానికి విరుగుడు ఏంటి అంటే రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలుగదు. మరి ఎవరి రక్తం చిందించబడాలి? గొర్రెల రక్తమా, కోడెల రక్తమా, జంతువుల రక్తమా? ఆలోచించండి. మనకు అనిమిక్ అయిపోయి బ్లడ్ లాస్ అయితే జంతు రక్తం ఎక్కిస్తే బతుకుతామా? బతకం కదా. మనలో కూడా మళ్ళీ ఏమి ఉండాలి? RH positive కరెక్ట్గా ఉండాలి. ఎవరైనా రక్తం పోతా ఉంటే వచ్చి నాకు చాలా రక్తం దానం చేస్తాను కానీ నేను HIV positive అంటే ఒప్పుకుంటామా? HIV positive రక్తం తీసుకుంటామండి? తీసుకోలేం కదా. కాబట్టి రక్తం ఏమై ఉండాలంటే పుణ్యరక్తమై ఉండాలి. అయితే స్త్రీ పురుషుల కలయికతో జన్మిస్తే ఆ వ్యక్తి కూడా జన్మతః పాపము సంతరిస్తుంది. కాబట్టి స్త్రీ పురుషుల కలయికతో జన్మించకుండా కన్యగర్భంలో జన్మించి దేవుడే మానవుడై వస్తే ఆయన కార్చే రక్తం ఏమవుతుందంటే ప్రతి పాపముల కడిగి ఏం చేస్తుంది? పవిత్రులుగా చేస్తుంది. అందుకొరకే యేసుప్రభు జన్మించినప్పుడు ఏమన్నారు తెలుసా? రక్షకుడు తన ప్రజలను వారి పాపములను ఏం చేస్తాడు? రక్షిస్తాడు. ఈ రాత్రి మనిషి కావాల్సింది ఏంటంటే పాప క్షమాపణ. పాప క్షమాపణ కావాలి అంటే అందుకొరకే పాపానికి వ్యాక్సిన్ ఏది? పుణ్యుడైన రక్తము కార్చిన యేసయ్య రక్తం.